నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల ట్యాంపరింగ్ అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. అయితే ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా ఓడిపోయిన పార్టీ ఈవీఎంలపై కంప్లైంట్ చేయడం, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయని చెప్పడం మనం చూస్తూ ఉంటాం. అయితే ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి కాస్త భిన్నంగా ఉంది. ఎందుకంటే పోలింగ్ శాతం అమాంతం 12.5% పెరగడం కానీ, లేదంటే పోలైన ఓట్లకి మెజారిటీకి ఎక్కడా సంబంధం లేకపోవడంతో కొన్ని అనుమానాలకు తావిస్తోంది. దీంతో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది నేతలు రీకౌంటింగ్కి అప్పీల్ చేయడం జరిగింది. అయితే దీనిపై ఈసీ మాక్ పోలింగ్ చేయడానికి అవకాశం ఇచ్చింది, కానీ ఈవీఎంలు రీకౌంటింగ్కి మాత్రం ఏమాత్రం పర్మిషన్ ఇవ్వని పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి balineni srinivas reddy ఈ విషయంలో హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. అయితే హైకోర్టు ఎటువంటి తీర్పిస్తుందో చూడాల్సి ఉంది. అయితే గతంలో సుప్రీంకోర్టు తీర్పు ఒకసారి మనం గమనించుకుంటే ఏ ప్రాంతంలోనైనా ఓడిపోయిన పార్టీకి సంబంధించిన అభ్యర్థులు రీకౌంటింగ్ అప్పీల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఏవైతే 100% ఈవీఎంలు ఉంటాయో అందులో 5% ఈవీఎంలు వీవీప్యాట్లు కంపేర్ చేస్తూ కౌంటింగ్ చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఈ అభ్యర్థులు ఎవరైతే ఓడిపోయిన అభ్యర్థులు ఉంటారో ఏ ఏ స్థానాల్లో కౌంటింగ్ నిర్వహించాలో కూడా ఆ ప్లేసెస్ కూడా డెసిషన్ వారిదే అనమాట. ఇంత పారదర్శకంగా సుప్రీంకోర్టు తీర్పు అనేది గతంలో ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఈసీ ఈ విషయంలో సుముఖంగా లేదు, మాక్ పోలింగ్ మాత్రమే నిర్వహిస్తామని స్పష్టం చేసింది. అయితే balineni srinivas reddy అడుగుతున్న ఈ రీకౌంటింగ్ ఏంటి, ఈసీ చెప్తున్న ఈ మాక్ పోలింగ్ ఏంటి ఒక్కసారి మనం గమనించుకుంటే, ఈ రీకౌంటింగ్ విషయంలో ఏదైతే పోలింగ్ జరిగిందో పోలింగ్ జరిగిన రోజు ఓట్లు ఈవీఎంలో నిక్షిప్తం అవుతాయి కదా, ఆ నిక్షిప్తమైన ఓట్లు వీవీప్యాట్లో కరెక్ట్గా పడ్డాయా లేదా ఆ కౌంట్ ఈ కౌంట్ కంపేర్ చేసుకుంటారనమాట. ఇది రీకౌంటింగ్. అదే ఏదైతే ఈసీ చేయగలము అని చెబుతుందో అది మాక్ పోలింగ్. అంటే ఏదైతే ఎలక్షన్స్ ముందు జస్ట్ ఒక ట్రయల్ లాగా చేస్తారనమాట. ఒక 50 మంది 100 మంది ఈ ఈవీఎంలను టెస్ట్ చేయడానికి కరెక్ట్గా పడుతున్నాయా లేదా అని ఓట్ చేయడం, ర్యాండమ్గా ఓట్ చేయడం. ఒక గుర్తుకి ఒక 50 ఓట్లు వేస్తారనుకోండి, ఆ 50 ఓట్లు కరెక్ట్గా పడ్డాయా లేదా, ఈవీఎం మెషిన్ కరెక్ట్గా పనిచేస్తుందో లేదో చెక్ చేసే విధంగా చేసి, ఇదిగోండి ఈవీఎం మెషిన్ కరెక్ట్గానే పనిచేస్తుంది అని చెప్పి ఒక ప్రూఫ్ చూపిస్తారు. సో ఇప్పుడు ఈసీ అది చేస్తానంటుంది. అంటే గతంలో ఎలక్షన్స్ జరిగిపోయాయి, ఆల్రెడీ ఆ ఈవీఎంలో ఓట్లు పడిపోయాయి, వీవీప్యాట్లో ఓట్లు ఎవరికి పడ్డాయో కూడా రిజల్ట్ వచ్చేసింది. అయితే అవి కౌంటింగ్ చేయకుండా ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహిస్తాం, ఏవైతే అప్పుడు జరిగిన మిషన్స్ ఉన్నాయో ఆ మిషన్స్లో ఇప్పుడు మాక్ పోలింగ్ నిర్వహించి ర్యాండమ్గా ఓట్లేసి ఆ మిషన్ కరెక్ట్గా పనిచేస్తుందా లేదా అనేది మాత్రం స్పష్టం చేస్తామని చెప్పి ఈసీ చెబుతోంది. అయితే ఈసీ వ్యవహారంపై అయితే ఒక పెద్ద ప్రశ్న అయితే ఉత్పన్నమవుతోంది ప్రజల నుంచి, అలాగే ఈ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన క్యాడర్ నుంచి కానీ నేతల నుంచి కానీ. ఎందుకంటే ఈసీ ఎందుకు వెనకడుగు వేస్తుంది రీకౌంటింగ్కి? నిజంగానే ఈసీకే నమ్మకం లేదా ఈవీఎంల మీద? ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయన్న అనుమానం ఈసీకే ఉందా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారింది. అయితే హైకోర్టు నుంచి ఇప్పుడు తీర్పు రావాల్సి ఉంది. balineni srinivas reddy ఏదైతే హైకోర్టులో అప్పీల్ చేశారో దీనిపై అయితే విచారణ జరుగుతోంది. దీనిపై ఇంకా రిజల్ట్ రావాల్సి ఉంది. అయితే ఒకవేళ ఖచ్చితంగా రీకౌంటింగ్ జరగాలి అని చెప్పి హైకోర్టు నుంచి వస్తే మాత్రం రీకౌంటింగ్ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు నిజానిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయంలో మాత్రం ప్రజల్లో ఈసీపై నమ్మకం కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే హైకోర్టు వరకు వెళ్లకుండా ఈసీఏ పారదర్శకంగా తనే ముందుకు వచ్చి ఎటువంటి ట్యాంపరింగ్ జరగలేదు, అలా ట్యాంపరింగ్ జరగడానికి గతంలో చెబుతున్నట్లుగానే ట్యాంపరింగ్ జరిగే అవకాశమే లేదు అని చెబుతూ రీకౌంటింగ్ నిర్వహించి ఇదిగోండి ఎన్నికలు పారదర్శకంగా జరిగాయి అని చెప్పి చూపించుంటే ఈసీ మీద ఇంకా రెస్పెక్ట్ పెరుగుండేది ప్రజల్లో. అయితే ఈసీ వెనకడుగు వేయడం, ఇప్పుడు వీళ్ళంతా కలిపి హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టులో ఒకవేళ భిన్నంగా తీర్పు వస్తే పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక ఉత్కంఠ రేపుతోంది. అయితే ఈ పరిణామంతో ఈసీ మీద ప్రజల్లో పూర్తిగా అపనమ్మకం అయితే కలిగింది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. Keep watching Volga News.